మిత్రులందరికీ మరియు ముఖ్యంగా మా యువ మిత్రులందరికీ నమస్కారాలు. నేను మీ Cheemarla Arjun Reddy. ఈ మధ్యకాలంలో నేను గమనించింది ఏంటంటే, త్వరలో ఐపీఎల్ స్టార్ట్ అవబోతుంది. దాని ద్వారా వాళ్ళ వాళ్ళ ఇష్టమైన జట్లపైన బెట్టింగ్స్ పెట్టి డబ్బులు సంపాదించాలన్న ఆలోచనలో యువకులు యువకుల దృష్టిని బెట్టింగ్స్ వైపు మలిచి సొమ్మును క్యాచ్ చేసుకోవాలని ఈ బెట్టింగ్స్ నడిపేవాళ్ళు ఇటువంటి వాతావరణం కనిపిస్తుంది. సో నేను యువకులకు తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే, ఈజీ మనీ వైపు మీరు అడుగులు వేయకండి. తద్వారా మీ అమూల్యమైన జీవితాలను పాడు చేసుకోకండి. గతంలో మనం ఎన్నో సంఘటనలు చూసాం. ఈ బెట్టింగ్స్ పెట్టడం వల్ల ఎంతోమంది యువకులు ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారు. బెట్టింగ్స్ పెట్టడం వల్ల చెడిపోయిన వాడే తప్పితే బాగుపడ్డవాడు ఎవడు లేడు. కాబట్టి మీరు అటువైపు అడుగులు వేయకండి. ఒక మ్యాచ్లో కోల్పోయిన మీ డబ్బును తిరిగి ఇంకొక మ్యాచ్ ద్వారా సంపాదించాలన్న ఆలోచనతో మీ దగ్గర డబ్బు లేకున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర నుంచి అప్పు తీసుకొని వచ్చి పెట్టి అక్కడ కూడా కోల్పోయి మీకు తెలియకుండానే ఒక చక్రంలో ఇరుక్కొని అప్పుల ఊబిలో ఇరుక్కొని పోయి మీ కుటుంబాలకు తీవ్రమైన నష్టాన్ని చేకూర్చకండి, వాళ్ళకు కడుపు శోకాన్ని మిగిలించకండి. ఈ దేశ సంపద అయ్యా మీరు. మీ జ్ఞానాన్ని ఈ దేశ అభివృద్ధి కోసం ఉపయోగించండి. మీ తెలివితేటల్ని మీ కుటుంబాల బాగు కోసం ఉపయోగించండి. మీ చుట్టూ ఉన్న సమాజం మంచి మార్గంలో నడిపించడానికి మీరు అడుగులు వేయండి. అంతేగాని ఇటువైపు మీరు పయనించకండి. మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇలా ఎవరైనా బెట్టింగ్స్ పెడుతున్నారని మీ దృష్టికి వస్తే వాళ్ళని కూడా మందలించి అటువైపు అడుగులు వేయకుండా మీరు చర్యలు తీసుకొని, ఈ బెట్టింగ్స్ నడిపే వాళ్ళు ఎవరైనా మీ దృష్టికి వస్తే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేసి వాటిని నివారించాలి, అడ్డుకోవాలని యువకులను వేడుకుంటూ, తల్లిదండ్రులు కూడా నేను విన్నపం చేయదలుచుకున్నా, మీ పిల్లలపైన ఒక కన్ను వేసి ఉంచండి. వాళ్ళకు తెలియకుండానే ఒక చక్రంలో ఇరుక్కునే అవకాశం ఉంది కాబట్టి అటువైపు వెళ్లకుండా మీరు కూడా దృష్టి కేంద్రీకరించాలని వేడుకుంటూ, రాష్ట్ర పోలీస్ శాఖను కూడా వేడుకుంటున్నా, ఈ బెట్టింగ్స్ యాప్స్ నడిపే వాళ్ళపైన మీరు ఉక్కుపాదం మోపి పిల్లల జీవితాలు నాశనం కాకుండా చూసుకోవాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. Thank you.